హాయ్ ఫ్రెండ్స్, ఇగో మన బంక్లో, గ్యాస్ బంక్లో వీడియో పెట్టక ఇప్పటికి ఒక 3 వీక్స్ అవుతుంది కదా. ఎందుకంటే ఇక ఈ బాధలు చెప్పి చెప్పి ప్రతిరోజు మీకు చూపెట్టడం ఎందుకని చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రెషర్ ఎప్పుడూ ప్రాబ్లమే. ఇగో చూద్దాం. ఇప్పుడైతే ఇదిగో మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఇగో వెహికల్ వచ్చింది. ఎన్ని బండ్లు ఉన్నాయి ఏంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. ఈ వీడియోని చూసి మన గోపి కాబట్టి GS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన బండిలో ఇప్పుడైతే ఆరెంజ్లో ఉన్నది. నిన్న కొట్టించా, రెడ్లో ఉండి ఎంత ఎక్కిందంటే 170 రూపాయలు ఎక్కింది. ఇది ఇప్పుడైతే ఆరెంజ్లో ఉన్నది. మన బండిలో ఎంత ఎక్కుతుంది అనేది మీకు కొట్టేటప్పుడు చూపిస్తా. చూడండి, ఇది లాస్ట్ బండి. ఇక్కడ నుంచి ఇవాళ కొద్దిగా తక్కువ ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇది లాస్ట్ బండి మనకు వచ్చేసి. ఇదిగో ఇటు వచ్చేసి ఇదిగో మెయిన్ రోడ్డు, ఇదంతా ఖాళీగా ఉన్నది చూడండి. ఇవాళ ఖాళీగా ఉన్నది. ఇదిగో వెహికల్ వచ్చింది. ఇవాళ ప్రెషర్ ఉంటే మనకేమన్నా బెటర్గా ఉంటుంది. ఒక 2 వారాల నుంచి ఇదే బాధ, 110 120 ప్రెషర్ మీద కొట్టిస్తున్నా. ఇగో ఇది లాస్ట్ బండి చూడండి. ఇక్కడ నుంచి ఎన్ని బండ్లు ఉన్నాయో చూపిస్తా. ఇగో చూడండి, ఇది లాస్ట్ బండి. ఇగో ఇక్కడ నుంచి ఇగో ఇది మన బండి, ఇది వచ్చేసి మన బండి. అంటే లాస్ట్ నుంచి రెండో బండి మనది. ఇగో ఇది మూడో బండి. ఇగో చూడండి, ఇగో ఇగో ఈమె మొత్తం చేసేది. ఇగో ఇది ఒక బండి. అగో గ్యాస్ కొట్టే సరిత ఏమో ఎక్కడ నా గురించి వెళ్ళి చెప్తాడు అని చెప్పి తప్పించుకొని బండి వెనకాల బండి వెనకాల తప్పించుకొని తిరుగుతుంది. ఆమెను కూడా చూపిస్తా మీకు. ప్రెషర్ పెంచమంటే అస్సలు పెంచదు. ఇగో చూడండి, బండి వెనకాల అగో బండి చాటు నుంచి వెళ్ళి దాక్కొని దాక్కొని వెళ్తుంది చూడండి, మేము చూపిస్తున్నామని. ఇగో చూడు, ఇదిగో అక్కడ నిలబడింది కదా, అదిగో ఆమె సరిత. అదిగో చూడండి, ఇదిగో ఇది మనం గన్ను దగ్గరకు వస్తున్నాం. ఇదిగో గన్ను కాంచాలి, ఇది రెండో బండి, అవతల ఒక బండి కొట్టున్నది. ఇగో ఇక్కడికి మన డ్రైవర్లు చూడండి అసలు ఎంత నిరుత్సాహంతో ఉన్నారు అంటే, బండ్లు కొనుక్కున్నావా బఠానీలు కొనుక్కున్నావా అనేటట్టున్నారు. ఇది చూడండి ప్రతి ఒక్కళ్ళు. ఇగో అన్న మన వీడియోలో మాట్లాడిండు కదా గ్యాస్ గురించి వెళ్ళి. ఇగో చూడండి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వెయిటింగ్. ఎంత ఒక 1 అవర్ నుంచి వెళ్ళి వెయిటింగ్. అన్లోడ్ ఒక గంట పడుతుంది. ఇగో ప్రెషర్ వచ్చేసి ఇక్కడ ఎంత చూపిస్తుంది, 170 చూపిస్తుంది ప్రెషరు. మన బండికి కొట్టేటప్పుడు మన బండిలో ఎంత ఎక్కుతుంది అనేది చూపిస్తా చూడండి. మన బండి తర్వాత ఇగో ఒక ఆటో, ఒక కారు, దాని వెనక ఒక ఆటో, మొత్తం 3 బండ్లు వచ్చినాయి. ఇది పరిస్థితి చూడండి అక్కడి నుంచి వెళ్ళి. ఇది క్యూ లైన్. అంటే ఇంకొక 5-10 నిమిషాలు ఉంటే మాత్రం రోడ్డుకు తగులుతాయి బండ్లు. ఏం లేదు మరి. ఇక మన బండ్లు కొట్టిస్తున్నాం, ఎంత పడుతుందో చూపిస్తా చూడండి.
ఇగో చూడండి, 130, 140 రూపాయలు పట్టింది ఈ కేజీ. ఇది చూడండి ఎంతమంది ఉన్నారో ఒకసారి చూపిస్తాను మీకు ఇక్కడ. ఇగో చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారో. మన బండిలో అయితే ఇగో కొట్టిస్తున్నాం ఇప్పుడు. మన బండిలో ఎంత ఎక్కుతుందో చూపిస్తా. ఇగో అవతల వెహికల్స్ కూడా చూద్దాం ఒకసారి. ఇగో ఫస్ట్ సైరన్కి 220 రూపాయలు ఎక్కింది. ఇదిగో ఆ కారు వాళ్ళు అక్కడ చూడండి వెయిటింగ్ మొత్తం.
Rupees 385 receipt on PhonePe. Thank you, boss.
278 రూపాయలు. ఇదిగో చూసారు కదా, మన బండిలో ఆరెంజ్లో ఉండి 279 రూపాయల 36 పైసలు ఎక్కింది. అంటే 2 కేజీల 901 గ్రామ్ ఎక్కింది బండిలో. ఇది పరిస్థితి.